జూలై నెల మొదలు వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. జూలై నెల మొదలుకొని వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనం తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు, అంటే ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో పీ కీలుబొమ్మగా మారక తప్పదు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా చేసే బుద్ధి కూడా ఉంటుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఇప్పటి నుండి కూడా పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్న విధంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. కర్మస్థానంలో చంద్రుడు శుభ ఫలితాలను కలగజేస్తాడు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. ఆత్మీయుల సలహాలు ప్రశాంతతను కూడా ఇస్తాయి. గణపతి ఆరాధన శ్రేయోదాయకం. కార్యసిద్ధి విశేషంగా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. మీ మీ రంగాల్లో లక్ష్యాలను చేరుతారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయండి. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైన నిర్ణయాలు కుటుంబ సభ్యుల సహకారం మీకు గొప్పగా లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. శ్రీ ఆంజనేయ నామస్మరణ మీకు ఎంతగానో శుభప్రదం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితాన్ని జీవిస్తారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఏడాది ఇప్పటి వరకు కూడా మీరు కడిన పడినటువంటి ప కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కూడా వస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి మనం తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం శని పదవ స్థానమైన కుంభరాశిలో, రాహు పదకొండవ స్థానమైన మీనరాశిలోను, కేతువు ఐదవ స్థానమైన కన్యారాశిలో కూడా ఈ సంవత్సరం అంతా కూడా సంచరిస్తారు. గురువు పన్నెండవ స్థానమైన మేషరాశిలో, తర్వాత ఒకటవ స్థానమైన వృషభ రాశిలో కూడా సంచరిస్తారు. వృషభ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఎక్కువ భాగం అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. పదవ ఇంట్లో శని గోచారం మరియు పదకొండవ ఇంటిలో రాహువు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు. మీరు చేసే పనికి కూడా పూర్తి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి వారికి ప్రథమార్థంలో గురువు గోచారం అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను పొంది ఉన్నారు. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం లభించకపోవడం మరియు అనవసరమైన సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోవడం కూడా జరిగి ఉంది. వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటి నుండి బయటపడతారు. కానీ ఆ సమస్యల కారణంగా కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కూడా కోల్పోవడం అనేది జరిగింది. ఈ సంవత్సరం అంతా శని గోచారం పదవ ఇంటిలో ఉండడం చేత వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండడం చేత మరియు లాభాపేక్ష లేకుండా చేయడం చేత అందరి మన్ననలు కూడా మీరు పొందుతారు. శని దృష్టి నాలుగో ఇంటి పైన ఉండడం మీరు ఎక్కువ సమయం మీ యొక్క వ్యక్తికి కేటాయిస్తారు. దాని కారణంగా ఇంటికి దూరం అవడమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోలేకపోతారు. అయితే ఈ విధంగా శ్రమించడం వలన మీ కుటుంబ సభ్యులు కోపానికి గురి అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పనితో పాటుగా కుటుంబానికి మరియు విశ్రాంతికి కూడా సమపాళ్లలో సమయాన్ని కేటాయించడం చేత మీరు ఆరోగ్య సమస్యల నుండి మరియు కుటుంబంలో ఉండేటటువంటి అసంతృప్తి నుండి కూడా బయటపడగలుగుతారు. శని దృష్టి పన్నెండవ ఇంటి పైన మరియు ఏడవ ఇంటి పైన ఉండడం వలన ఈ సంవత్సరం మీరు దేశాలకు వెళ్లేందుకు అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ యొక్క వృత్తి కారణంగా విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ సంవత్సరం అంతా రాహు గోచరం పదకొండవ ఇంట్లో ఉండడం చేత మరియు కేతు గోచరం ఐదవ ఇంట్లో ఉండడం చేత ఈ సంవత్సరం అంతా ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చక మరింత మంచిగా చేద్దాం అనుకునే ఉద్దేశంతో చేసిన పనినే పదే పదే చేయడం వలన ఎదుటివారి దృష్టిలో మీరు చాదస్తం కలిగిన వారుగా కూడా కనిపిస్తారు. అంతేకాకుండా మీలో ఉత్సాహం కూడా ఎక్కువయ్యి మీరు ఇచ్చే సలహాలు కానీ మీ యొక్క ఆలోచనలు కానీ ఎదుటివారు పాటించాలని కొన్నిసార్లు వారిని ఒత్తిడి చేసే అవకాశం కూడా ఉంటుంది. దాని కారణంగా ఎదుటివారి యొక్క దృష్టిలో చులకనయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఉత్సాహాన్ని, శక్తిని సరైన విషయాలపైన వాడడం చేత మీరు మరిన్ని విజయాలు సాధిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి వీరు ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా వీరు ఉంటారు.
వృషభ రాశి వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం వీరు అహర్నిశలు పాటుపడేవారుగా కూడా ఉంటారు. ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ కూడా లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరు ఎప్పుడూ కూడా వెనుకాడని వారుగా కూడా ఉంటారు. ఈ రాశివారు రకరకాల సమస్యల కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి కూడా మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి వృషభ రాశి వారు కొన్ని జ్యోతిష పరిహారాలను కూడా పాటించాలండి. ఈ రాశికి చెందినవారు మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మంగళవారం రోజున పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి ఆశీర్వచనం తీసుకోండి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలను దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు చాలా అదృష్టం మీకు అండగా అయితే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. చూస్తారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.